సహచరులుగా ఉన్న ఇద్దరు డ్రైవర్ల మధ్య వివాదాన్ని పెద్ద చేయాలని చూడటం, కేసులు నమోదు చేయించే వరకు తీసుకెళ్లటం సిఐటియు నాయకులకు తగదని పోర్ట్ వోల్వో ట్రక్ డ్రైవర్లు వాపోయారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఓ హోటల్లో వోల్వో ట్రక్ డ్రైవర్స్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఇటీవల డ్యూటీలో ఉన్నప్పుడు సూర్యనారాయణ అనే డ్రైవర్తో మరొక డ్రైవర్ వ్యక్తిగత విషయాలపై వాదోపవాదాలు చేసుకుంటున్న సమయంలో ఒకరిని ఒకరు నెట్టుకుంటే ఆ చిన్న ఘటనలో హత్యాయత్నం కేసు నమోదు చేయించే వరకు ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. హాస్పిటల్ రిపోర్టులో ఏ ఇబ్బంది లేదని ఉంటే అబద్ధపు ప్రచారాలు చేస్తూ సిఐటియు నాయకులు మాట్లాడడం సరికాదని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏడుకొండలు, రాంబాబు, నరేంద్ర, సుమంత్ రెడ్డి, మస్తానయ్య తదితరులు పాల్గొన్నారు.
మేము కార్మికులము, పోర్టులో డ్రైవర్లుగా మారుతి నందన్లో డ్రైవర్లుగా పనిచేస్తున్నాము. మొన్న పదిహేనో తేదీ డ్రైవర్ డ్రైవర్లు ఊరికనే స్టాండ్ బైలో ఊరికే వాదన వేసుకున్నారు. ఆ వాదనని సిఐటి వాళ్ళు ఏం చేశారంటే పెద్ద ఇష్యూ చేసి అతన్ని తీసుకుపోయి హాస్పిటల్ చేర్చి ఆల్రెడీ ఘర్షణ అయిన తర్వాత ఘర్షణ ఏం లేదు, నెట్టుకున్నారు అంతే. నెట్టుకున్న విషయానికి వాళ్ళు నెట్టుకున్న తర్వాత రెండు గంటల తర్వాత కూడా డ్యూటీ చేశాడు అతను. చేసిన తర్వాత మళ్ళీ అతన్ని వాళ్ళు వాళ్ళు ఫోన్లో కాంటాక్ట్ అయ్యి అతను అంబులెన్స్ తీసుకుపోయి మెడికేర్ మెడికేర్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసి అతను గుడి గుండు పెట్టేసిందని అది అని ఇదని రిపోర్ట్లో ఏం లేదు దీంట్లో. ఇప్పుడు మీ మా పైన కేసులు పెట్టి ఉద్యోగాలను తీసేయాలనేసి ఆలోచిస్తున్నారు. కేసులు అక్కడే జరిగింది ఘర్షణ జరిగింది అంతే. ఘర్షణ జరిగింది, మా వాళ్ళు ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటూ కొట్టు అట్ట నెట్టుకోవడం అది కామన్. అది దాన్ని మా ఉద్యోగాలు తీసేయాలనే ఉద్దేశంతో మాది చుట్టుపక్కల పోర్టుకి చుట్టుపక్కల వాళ్ళు, చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళు మా పైన యూనియన్లో వాళ్ళలో యూనియన్లో చేరలేదనేసి మా మీద కక్ష సాధింపు చేస్తూ ఈ విధంగా మా మీద గురి చేస్తున్నారు.
యూనియన్కి కంపెనీకి దీనికి ఏ సంబంధం లే. అతను మామూలుగా కూడా మేము తినే దగ్గర కానీ నిద్రలేసి అందరూ ఒకే దగ్గర ఉండేది, అరుచుకుంటా తిట్టుకుంటా. యూనియన్కి కంపెనీకి దీనికి ఏ సంబంధం లే. అతను మామూలుగా కూడా మేము తినే దగ్గర కానీ నిద్రలేసి అందరూ ఒకే దగ్గర ఉండేది, అరుచుకుంటా తిట్టుకుంటా మేము కామన్గానే ఉంటాం, కలిసే ఉంటాం. ఆడ అయిపోయింది. సూపర్వైజర్ వచ్చాడు, ఏడు ఎందుకులే మాట్లాడుకొని వెళ్ళిపోండి, డ్యూటీలో మాట్లాడుకోలేదు, టైం అయిపోయింది కదా తోలుకోవాలి కదా అన్నారు. వెళ్ళిపోయాం. అక్కడి నుంచి బండి తీసి ఒక టూ అవర్స్ అయిపో ఉంటుంది. అక్కడే మేము మేము మాతో కూడా ఒక గంట మాట్లాడాడు, తర్వాత మూమెంట్కి వెళ్ళాడు, ఒక గంట ఉన్నాడు. ఈ మధ్యలో ఏమైందో కానీ కంపెనీకి వాళ్ళు ఫోన్ చేశారు, నీ బండి తిరగట్లేదు ఆగిపోయింది ఏమనంటే, అప్పుడు అతను నాకు కొట్టేశారు, నాకు ఊపిరి ఆడటం లేదు, నన్ను వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలని సీవీఆర్కి తీసుకొచ్చాను. సీవీఆర్కి తీసుకొచ్చి సీవీఆర్ హాస్పిటల్లో చెక్ చేశాను, అంతా బాగానే ఉంది. అంతా బాగుంది అంటే కాదు, నాకు ఊపిరి ఆడటం లేదు, లోపల లోపల మీరు బాగానే ఉంది, నాకు ఊపిరి ఆడటం లేదు, నేనేం చేయాలి, నేను వన్ జీరో ఎయిట్ మాట్లాడుకొని వెళ్ళిపోతాను అన్నాడు.
అంటే అసలు అది అతను మైండా లేదా వెనకాల గోగుల సేన వీళ్ళు కానీ చెప్పిస్తున్నారా ఏంది? ఇప్పుడు వాళ్ళకి ఎందుకు వాళ్ళు చెప్పుకొచ్చారు, మేము వాళ్ళ తట్టు లేము.